ఏ క్లాస్?
నేను
థర్డ్ క్లాస్. ఇక్కడ దేనికి వచ్చావు ఇక్కడికి?
నేను పాంప్లెట్ పంచడానికి వచ్చిన.
ఏం పాంప్లెట్స్ నాన్న?
మెడిటేషన్.
పంచావా? ఎక్కడ పంచావు?
ఈ గల్లీలలో.
ఎన్ని పాంప్లెట్స్ పంచావు?
తెలీదు.
తెలీదా? నీకు ఈ పాంప్లెట్స్ పంచినప్పుడు ఎలా అనిపిస్తుంది?
మంచిగానే అనిపిస్తుంది.
చాలా సంతోషంగా పంచావు కదా? నీకు ఈ పని చేయడం చాలా ఇష్టం కదా?
అవును.
నువ్వు పంచుతుంటే ఆంటీ వాళ్ళు ఏమన్నారు?
ఏమనలే.
వస్తామన్నారా? మెడిటేషన్కి వస్తామన్నారా?
వస్తామన్నారు.
వస్తా అన్నారా? మరి రేపటి నుండి నువ్వు కూడా వస్తున్నావా?
రేపు నాకు స్కూల్ ఉన్నాయి, సండే సండే వస్తున్నా.
వెరీ గుడ్, సండే సండే వస్తున్నావు. ఇప్పుడు మార్నింగ్ ఏకతా ధ్యానం చేసుకున్నావా నిర్మల పిరమిడ్ ధ్యాన మందిరంలో? చేసుకున్నావా? చేసుకుని అక్కడ నుండి ఇక్కడికి వచ్చావా? మరి టిఫిన్ చేసావా?
చేసా.
ఎక్కడ చేసావు?
అక్కడే మెడిటేషన్ కాదా.
ఇంత పొద్దున్నే లేచి, సండే కదా నాన్న, నువ్వు ఇంత పొద్దున్నే లేచి ఎందుకు వస్తున్నావు?
మరి మెడిటేషన్ చేయడానికి వచ్చిన.
ఈ పాప మార్నింగ్ పొద్దున్నే 4 o'clock లేచి స్నానం చేసి ఏకతా ధ్యానంకి వచ్చి ఇక్కడ మళ్ళీ అందరికీ కాలనీలో అందరినీ రమ్మని పాంప్లెంట్స్ పంచుతుందండి. ఇంత చిన్న పాప ఇంత బాధ్యతగా చేస్తుంది, మనం ఇంకెంత బాధ్యతగా చేయాలి. Thank you.
Thank you.